హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చపాతీ మనకి చక్కగా పొంగుతూ మెత్తగా పొరలు పొరలుగా ఏ విధంగా రావాలి, మనం పిండి ఎలా కలుపుకోవాలి అనేది నేను చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ఫస్ట్ మనం గోధుమ పిండి తీసుకొని అందులో సాల్టు, ఆయిల్ వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఆయిలు సాల్టు పొడి పిండికి పట్టిన తర్వాత మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేసుకోకుండా పిండిని మరీ గట్టిగా కాకుండా పలుచగా కాకుండా కలుపుకొని ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక అరగంట తర్వాత చపాతీలు చేసుకోవాలి. దీనికోసం పొడి పిండిని ఆయిల్ని తీసుకోవాలి. చపాతీ పిండిని కొంచెం చిన్న చిన్న సైజు ఉండగా తీసుకొని చపాతీ పీట మీద ఫస్ట్ కొంచెం పొడిపిండి వేసుకోవాలి. మళ్ళీ దాన్ని మనం పొడిపిండిలో ముంచుకొని ఆ విధంగా రౌండ్గా చేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు చపాతీని మనం రౌండ్గా చేసుకున్న తర్వాత దాని మీద మనం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అప్లై చేయటం వల్ల మనకి పొరలు పొరలుగా వస్తుందండి, చక్కగా అతుక్కోకుండా. ఇప్పుడు మజ్జిగ ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఆయిల్ రాసి మళ్ళీ మనం సమోసా షేప్లో మడుచుకొని కొంచెం పొడిపిండి అద్దుకొని చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా పలుచగా కాకుండా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే చపాతీలు మెత్తగా పొరలు పొరలుగా వస్తాయండి. ఇప్పుడు వీటిని మనం చేసుకున్న వాటన్నింటినీ ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కాల్చుకుందాము. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత చపాతీని ఫస్ట్ ఆయిల్ వేయకుండా అటు ఇటు తిప్పి ఒక నిమిషం కాల్చుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ రెండు వైపులా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. చూసారు కదా, చక్కగా పొంగుతూ వచ్చాయి. ఈ విధంగా మనం ఆ పొరలు పొరలుగా సమోసా షేప్లో చేయటం వల్ల చక్కగా పొరలు పొరలుగా వస్తాయండి, సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఇప్పుడు చూపిస్తాను చూడండి, చక్కగా ఎలా పొరలు పొరలు వచ్చాయో చూసారు కదా, ఎంత చక్కగా వచ్చాయో లేయర్స్ లేయర్స్గా. చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయండి ఈ విధంగా చేసుకుంటే మనకి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.